సోదరులు 11 డివిజన్ అధ్యక్షులు పర్వతనేని పవన్ గారికి, ఈరోజు ఈ యొక్క పట్టాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథి చేసిన సోదరిమణి నగర డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గా గారికి, అదేవిధంగా పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మన తూర్పు నియోజకవర్గ ఎలక్షన్ అబ్జర్వర్ అన్నే చిట్టిబాబు గారికి, అదేవిధంగా మండల అధ్యక్షులు సోదరులు రిజ్వాన్ గారికి, పెద్దలు రామకోటేశ్వరరావు గారికి, ఉదయ్ గారికి, దేవినేని సాంబశివరావు గారికి, చందు గారికి, ప్రసాద్ గారికి, మళ్ళీ నున్న సాంబశివరావు గారికి, చోటు గారికి, విజయరెడ్డి గారికి, పెద్దలు జమ్ముల ప్రసాద్ గారికి, అదేవిధంగా కాళీ రామ్మోహన్ రావు గారికి, రాము గారికి, రాజశేఖర్ గారికి, షౌకత్ గారికి, పురుషోత్తం గారికి, అదేవిధంగా పెద్దలు సత్యనారాయణ గారు కానివ్వండి, అప్పారావు గారు కానివ్వండి, రాము గారు కానివ్వండి, పోతురాజు గారు కానివ్వండి, లక్ష్మణ్ కానివ్వండి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ గారు నా ఒక ధన్యవాదాలు, నమస్కారాలు. ఎవరు? శేషు, శేషు, లేదు నీ పేరు చాలా సంతోషం. ఎందుకంటే అనేక సందర్భాల్లో మన ప్రాంతంలో తిరిగినప్పుడు గారు నన్ను కోరుకుంది మీరు అందరూ అది ఒకటే, మా ఇళ్ళ పట్టాలు రిజిస్ట్రేషన్ ఎప్పుడు అవుతాయి, మాకు అమ్ముకోవటానికి కానివ్వండి, లేకపోతే ఆస్తి తనఖా చేసుకోవటానికి మాకు అవకాశం ఎప్పుడు ఇస్తారు అని చెప్పాను. గతంలో చాలామంది నాయకులు కానివ్వండి, లేకపోతే చాలామంది మీరు చూసినప్పుడు, ఎందుకంటే ఆ రోజు తిరిగినప్పుడు కూడా చాలామంది ఏమన్నారంటే, ఇంకా శిలాఫలకం అలాగే ఉంది నెహ్రూ గారి పేరు మీద, 93లో 94లో అనుకుంటా, 94, 94, 95 సమయంలో ఈ ప్రాంతంలో ప్రజానీకానికి పట్టాలు ఇస్తాం, నివాసాలు ఏర్పాటు చేసుకోవటం, తర్వాత దాని తర్వాత అనేక సందర్భాల్లో చాలామంది గారు వచ్చారు, అందరు గారు చేస్తాం చేస్తాం అన్నారు, కానీ ఏ ఒక్కరి గారు చేయలేకపోయారు. కానీ నేను తిరిగినప్పుడు నేను దాదాపుగా 2 సార్లు తిరిగా. ఒకసారేమో గడప మన ప్రభుత్వంలో తిరిగాను, ఇంకొకసారేమో గుడ్ మార్నింగ్ కార్యక్రమం పేరుతో మొత్తం అంతా గారు తిరిగినప్పుడు, లేకపోతే ఎవరైనా చనిపోయినప్పుడు, లేకపోతే ఏమైనా ఫంక్షన్ దగ్గరకో, వినాయక చవితి దానికి వచ్చినప్పుడు నన్ను అడిగింది అది ఒక్కటే, మా పార్క్ డెవలప్ చేయండి, మా ఇళ్ళ పట్టాలు రిజిస్ట్రేషన్ చేయించండి, ఈ రెండే అడిగారు. ఈరోజు ఆ రోజు ఒకటే మా చెప్పి, అమ్మ తప్పకుండా నేను ఏ రోజు గారా మీరు నాకు ఓట్లు వేయండి, నా ఓట్లేసి గెలిచిన తర్వాత నేను చేస్తానని చెప్పి ఏ రోజైనా చెప్పాను? ఒకటే చెప్పా, తప్పకుండా ఎన్నికలకు ముందే మేము ఆ పని పూర్తి చేస్తాం, పూర్తి చేసి వచ్చిన తర్వాత ఏ నిజాయితీగా అయితే నేను పూర్తి చేస్తానని చెప్పి చెప్పానో అదే నిజాయితీగా ఆ రోజు మీ అందరినీ ఓట్లు అడుగుతాయని చెప్పి చెప్పాను. ఈరోజు అదే విధంగా నిజాయితీగా పూర్తి చేశా, మిమ్మల్ని ఈరోజు నేను నిజాయితీగా ఓట్లు అడుగుతున్నా. ఎందుకంటే చాలామంది పని చేపించుకోవటం కోసం ఓట్లు అడుగుతారు, కానీ నేను పని చేసిన తర్వాతే ఈరోజు మిమ్మల్ని ఓట్లు అడుగుతున్నా.
దయచేసి మీరందరూ గారు అదే గుర్తుపెట్టుకోవాలి. ఇందాకే మా వెనకమాల మా చోటు అంకుల్ అంటున్నారు, గజం 1,25,000 అయిపోయింది మాకు, నాకు 50 గజాలు 50 లక్షలు అయిపోయింది నా ఇల్లు, 60 లక్షలు అయిపోయింది నా ఆస్తి అని చెప్పాను. మీ అందరి దగ్గర ఈరోజు అదే పరిస్థితి. ఈరోజు మనకు ఆ హక్కు కల్పించిన నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నిన్నే నువ్వేగా తీసుకుంది, నిన్న నువ్వేనా? ఈరోజు మనం ఎప్పుడన్నా మన ప్రాంతం వల్ల ఆ విధంగా ముఖ్యమంత్రి గారితో తీసుకుంటామని చెప్పని ఏ రోజైనా అనుకున్నారా? మనమ్మే కదా. ఈరోజు మీ ఇంటి మధ్య, మీ మధ్య, మీకు మీ బంధువులు ఉన్నాలే కదా. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఏ పని అయితే స్థానికంగా ఉన్న వాళ్ళు వెళ్ళి చెప్తారో, ప్రజానీకం ఇబ్బంది పడుతుందని చెప్పి ఆయన దృష్టికి వస్తుందో దానికి అనుగుణంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేసుకుంటూ 94, ఇది 2024, దాదాపు 30 సంవత్సరాలు అయిందా? 30 సంవత్సరాల మన కళని నెరవేర్చిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మన ఆస్తి పెరిగింది, పథకాలు అందజేస్తున్నారు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. మనకి ఏం తక్కువ చేస్తున్నారు మన నాయకుడు? చేయూత, అమ్మఒడి, ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు, రిజిస్ట్రేషన్లు, వాహన మిత్రాలు, మన పిల్లలకు మంచి చదువు, స్కూల్స్ డెవలప్మెంట్ కానివ్వండి, పెన్షన్ మన ఇంటికే కానివ్వండి, రేషన్ మన ఇంటి దగ్గరికే కానివ్వండి, సచివాలయం వ్యవస్థ ఏర్పాటు చేస్తాం కానివ్వండి, వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేస్తాం కానివ్వండి, మనకి కష్టం అనిపించిన ప్రతి పని గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో ఈ 5 సంవత్సరాల్లో మనం పూర్తి చేసుకుంటూ ముందుకెళ్తాం. మనకు పనిచేసే జగన్మోహన్ రెడ్డి గారు కావాలా, లేకపోతే ఈరోజు మళ్ళీ మనకి అబద్ధాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్న తెలుగుదేశం జనసేన పార్టీ కావాలని చెప్పని దయచేసి మీరు అందరూ ఒక్కసారి నిర్ణయించుకోండి. ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యక్తి కనుక లేకపోతే అమ్మఒడి వస్తుందా, చేయూత వస్తుందా, వాహన మిత్ర వస్తుందా, వైఎస్ఆర్ ఆసరా వస్తుందా, వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా, సచివాలయం వ్యవస్థ ఉంటుందా, రేషన్ మన ఇంటి దగ్గరికి వచ్చే వ్యవస్థ ఉంటుందా? ఏది కూడా ఉండదు. మళ్ళీ అదే పాత జన్మభూమి కమిటీలు. మీకు పెన్షన్ కావాలన్నా రేషన్ కార్డు కావాలన్నా ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంటి ముందుకెళ్తేనే మనల్ని కనుకరిస్తే మనకు వస్తాయి. ఈరోజు మనకు 60 ఏళ్ళు వచ్చిందంటే పెన్షన్ మన ఇంటికే, 45 ఏళ్ళు వచ్చిందంటే చేయూత మన మీ బ్యాంక్ అకౌంట్కే. ఈరోజు 1వ క్లాస్ చేర్చారంటే అమ్మఒడి మన బ్యాంక్ అకౌంట్కే. ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ఇదివరకు కాగితాలు పట్టుకుని ఏ తాలూకు ఆఫీస్ దగ్గరకో లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. 4 అడుగులు వేస్తే సచివాలయం, వాలంటీర్ వ్యవస్థ మన ఇంటి దగ్గరకు వస్తుంది. రోడ్లు వేసాం, డ్రైన్లు కట్టాం, పార్కులు కట్టాం. ఇది కాదా నిజమైన అభివృద్ధి? ఇది కాదా నిజమైన సంక్షేమం? ఇంతకంటే ఎక్కువ ఏం చేస్తారు? చంద్రబాబు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి 2014లో నేను అధికారంలోకి రాగానే డ్వాక్రా మహిళల రుణమాఫీ చేస్తా అన్నారు. చేశారా?
జాబ్ కావాలంటే బాబు రావాలన్నారు, అవునా? అన్నారు కదా. జాబులు ఎవరికైనా ఇచ్చారా? నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, ఎవరికైనా ఇచ్చారా? అబద్ధపు హామీలతో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఇదై మళ్ళీ ఈరోజు అదే అబద్ధపు హామీలతో మళ్ళీ పవన్ కళ్యాణ్ అని బీజేపీనని మళ్ళీ కలుపుకుని కేవలం అధికారం కోసమే పొత్తులు పెట్టుకున్నారు కానీ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజానీకం కోసం కాదు అని చెప్పని దయచేసి మీ అందరూ గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారు నీతిగా నిజాయితీగా చెప్పిన ప్రతి కార్యక్రమం గారు పూర్తి చేసి, ఈరోజు మన ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ గారు పూర్తి చేసి, ఇందాకే అన్న చెప్పారు ఇంకొంతమందికి రావాలి, 21 మందో ఎంతో మంది ఉన్నారు, 25 మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి గారు అయిపోయింది. ఎవ్వరు గారా చెప్పండి, ఆ మిగిలిన నాలుగు గారు ఎవ్వరు గారు ఇబ్బంది పడకుండా, ఎందుకంటే మా ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉన్నారు, మంచి ఆయన. ఏ ఒక్కరు ఏ చిన్న ఇష్యూ వచ్చినా మంచి మనసుతో ప్రతి ఇష్యూ గారు క్లియర్ చేస్తారు. పైన కలెక్టర్ గారు కానివ్వండి, జేసీ గారు కానివ్వండి, కలెక్టర్ గారు మన ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరి గారు ఇచ్చేయాలని చెప్పి అన్నారు. ఎందుకంటే గత ఎన్నికల్లో ఎన్నికలకు వారం రోజుల ముందు రామ్మోహన్ గారు వచ్చేసి అయిపోయింది అయిపోయింది అయిపోయింది, చేసేసాం చేసేసాం అని చెప్పని అబద్ధాలు చెప్పారు. కానీ మేము ఈరోజు చేసి చూపించాం. ఈరోజు వచ్చి నాకేం ఎమ్మెల్యే పదవి లేదు, నాకేం అధికారం లేదు, కానీ ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు మీకే కాదు మీ భావితరాల భవిష్యత్తు మీ పిల్లల గారు ఉపయోగపడే విధంగా ఈరోజు వచ్చిన ఆస్తి కేవలం మీ వరకే కాదు మన పిల్లల గారు ఉపయోగపడే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనకు సహకరించారు. నేను ఒకటే మిమ్మల్ని కోరుకుంటున్నా, నేను ఏ విధంగా అయితే మన ఇద్దరి మధ్య ఒక సంభాషణ, నువ్వు మాకు ఆ పని చేసి పెట్టు, మేమందరం నీకు అండగా ఉంటామని చెప్పి చెప్పారు. నేను ఆ పని నేను చేశాను, ఆ పని నేను చేశా. ఇక చేయాల్సింది మీ దీవెనలు, మీ ఆశీర్వాదం. 30 సంవత్సరాల మీ కళని, మీ కోరికని మీ బిడ్డగా, మీ ఇంట్లో మనిషిగా, నా బాధ్యతగా నేను గారు తీసుకుని, నా కుటుంబ సభ్యులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆ బాధ్యత నేను తీసుకుని, ఇది ఊరికనే రాదా, చెరువు ప్రాంతాన్ని రెగ్యులరైజ్ చేసి రిజిస్ట్రేషన్ చేస్తాం, ఊరికనే రాలా. కలెక్టర్ గారి దగ్గరికి ఒక 20-30 సార్లు తిరిగా, ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఒక 10 సార్లు తిరిగా, ముఖ్యమంత్రి అధికారుల దగ్గర ఒక 10 సార్లు కూర్చున్నాం. ఆ కాగితం అంటారు, ఈ కాగితం అంటారు, వాళ్ళకు ఉందంటారు, వాళ్ళకి లేదంటారు. ఎంఆర్ఓ గారు వాళ్ళతో మేము అందరం గారు కలిసి కూర్చుని దీన్ని ఎలా చేయాలని చెప్పని మీటింగులు పెట్టుకున్నాం. ఇది ఒక్క రోజుతో అయిన పని కాదు. 5 సంవత్సరాలు పట్టుకుని వేలారి ఎట్టి పరిస్థితుల్లో చెయ్యాలని చెప్పని ఒక దీక్షతో మేమందరం, మా అధ్యక్షుల వారు కానివ్వండి, మేము కానివ్వండి, మా డిప్యూటీ మేయర్ గారు కానివ్వండి, మా నాయకులు కానివ్వండి, ఏ ప్రజానికానికైతే మాట ఇచ్చామో ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పిన ఒక ఉద్దేశంతో ఈరోజు ఆ మాట నిలబెట్టుకున్నాం. రాబోయే రోజుల్లో నా బాధ్యత మీదే.
నేను చెప్తున్నా కదా, నా బాధ్యత మీదే, నా బాధ్యత మీదే. దీవించండి, ఆశీర్వదించండి. ఏ విధంగా అయితే ఒక నమ్మకం గతంలో మీ అందరికీ నెహ్రూ గారు ఉండేవారని చెప్పని, అది ఒక 30 సంవత్సరాలు నడిచింది. ఇంకొక 30, 35 సంవత్సరాలు, 40 సంవత్సరాలు మీరు, మీ తర్వాత మీ పిల్లలకు గారా, మీ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి గారా, అరే మనకి ఏ కష్టం వచ్చినా అవినాష్ ఉన్నారనే విధంగా మీ అందరి మధ్య, మీ కుటుంబ సభ్యుల మధ్య ఉంటానని చెప్పాను, మీకు తోడుగా ఉంటానని చెప్పాను. ఈరోజు పట్టా తీసుకున్న ప్రతి ఒక్కరి గారి శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి ఒక పార్టీకి, ఫ్యాన్ గుర్తుకి మీ బిడ్డగా ఉన్న మీ అవినాష్ గారు మీరు అందరు గారు గెలిపించాలని చెప్పని, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు ఎంపీ కేశినేని నాని గారికి గారా మీరందరు గారా దీవించి ఆశీర్వదించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం వచ్చేసి మీ అందరి గారు నాకు ధన్యవాదాలు, నమస్కారం.